విక్టరీ వెంకటేష్ అందాల తార మీనా జంటగా రవిరాజ పినిశెట్టి దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రం చంటి మ్యూజిక్ మాస్టర్ ఇళయరాజ సంగీతం చంటికి ఓ ఎస్సెట్గా నిలిచింది పంతొమ్మిది వందల తొంభై రెండు జనవరి పదిన సంక్రాంతి కానుకగా విడుదలై ఇండస్ట్రీ హిట్గా రికార్డులకు ఎక్కిన చంటి ముప్పై మూడు కేంద్రాలలో సతదినోత్సవం జరుపుకుంది ఆ కేంద్రాల వివరాలు హైదరాబాద్ సుదర్శన్ సెవెంటీ ఎంఎం వరంగల్ రామయ్య చిత్రమందిర్ నిజామాబాద్ లలితామహల్ ఖమ్మం శ్రీనివాస ఎంఎం కరీంనగర్ లలితామహల్ కర్నూల్ ఆనంద్ ఎంఎం కడప కృష్ణ అనంతపూర్ శాంతి మదనపల్లి కృష్ణ ప్రొద్దుటూరు సుధా నంద్యాల రామ్నాథ్ ఆదోని ద్వారక గుంటూరు గౌరీశంకర్ తెనాలి రత్న ఒంగోలు గోపి చిలకలూరిపేట నాగార్జున ఏలూరు బాలాజీ భీమవరం కిషోర్ తణుకు లక్ష్మి తాడేపల్లిగూడెం శేష్మహల్ రాజమండ్రి రంభ కాకినాడ తిరుమల అమలాపురం వెంకటరమణ తుని శ్రీనివాస విజయవాడ అన్నపూర్ణ మచిలీపట్నం రాధిక గుడివాడ శరత్ నెల్లూరు కృష్ణ వైజాగ్ జ్యోతి విజయనగరం మినర్వా అనకాపల్లి రాజా శ్రీకాకుళం రామలక్ష్మణ్ తాటిపాక శ్రీలక్ష్మి డియర్ ఫ్రెండ్స్ చంటి సినిమాని మీరు ఏ థియేటర్లో చూసారో కామెంట్ రూపంలో తెలిచండి